ఏది కరెక్ట్గా లేదు.
ఉమ్. ఎందుకే అట్లా?
ఏమో ఆయన పరిపాలన అట్లా నడుస్తుంది. కాంగ్రెస్ అంటేనే అంతే.
ఉమ్.
వాళ్ళ కడుపులు నింపుకోవడం చూస్తారు కానీ ఎదుటోని గురించి ఆలోచన చేయరు.
అంటే పేదోళ్ళకు సన్న బియ్యం అని తీసుకొచ్చిర్రు కదా.
సన్న బియ్యం అని తీసుకొని వచ్చి మొత్తం నూకల పాలే ఉంది.
ఉమ్.
మళ్ళీ లద్ది లద్ది అన్నం వండుకుంటే లద్ది లద్ది అవుతుంది.
ఉమ్.
దొడ్డు బియ్యం ఇంకా 100% కరెక్ట్ ఉండే.
గత బియ్యమే మంచిగా ఉండేనా?
దొడ్డు బియ్యమే బాగుంది.
ఇప్పుడు మొత్తము అన్నం మంచిగా కావట్లేదా?
అన్నం మంచిగా కావడం లేదు, మెత్తగా.
ఉమ్.
నీళ్ళు తక్కువ పోసినా మెత్తగానే అవుతుంది, ఎక్కువ పోసినా మెత్తగానే అవుతుంది.
మెత్తగానే అవుతుంది. ఎట్లా మరి, ఎట్లా తింటున్నారు మరి అట్లా మెత్తగా కావడం?
ఎట్లా తింటామేంది, అమ్మేయడం జరుగుతుంది. ఇంత ముందున్న అమ్మకపోయేది దొడ్డు బియ్యం, ఇప్పుడు బియ్యం అమ్ముకోవాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్. అమ్ముకోవాల్సి వస్తుందా?
నూకలు వెళ్తే ఏం చేయాలి? అవి నూకలు ఈ కాలంలో ఎవరు తినేటోళ్ళు లేరు.
ఆ. ఉమ్. ఆయన సన్న
పిండి పట్టించుకోవాలి, తినాలి, రొట్టె చేయించుకోవాలి.
ఆయనేమో సన్న బియ్యం ఇస్తున్న పేదలు తినాలంటే మీరేమో నూకలు వస్తున్నాయి అంటారు.
అలాంటిది ఏం లేదు, నూకలే.
అంతేనా? ఎట్లా?
15% నూకలు వెళ్తున్నాయి, 15% బియ్యం వెళ్తున్నాయి. ఆ బియ్యం కింద పనికి రావడం లేదు, పాలిష్ కొట్టి ఇచ్చినట్టుగా అనిపిస్తుంది మాకైతే.
ఉమ్. ఉమ్. ఏంటిది నూకలు పోవంగా బియ్యం వెళ్ళి ఆ బియ్యం కూడా అంత ఇబ్బంది ఉన్నాయి.
అర్థం ఇబ్బందిగా ఉన్నాయి, మొత్తం లద్ది అవుతుంది అన్నం.
ఉమ్. అసలు కాంగ్రెస్ వచ్చినాక ఎట్లా ఉంది?
పరిపాలన బాగాలేదు సార్, ఆయన పరిపాలన ఏం మాత్రం బాగాలేదు.
ఉమ్? ఏం నచ్చలే నీకు బేసిక్గా?
ఏది నచ్చలేదు అంటే ఇప్పుడు ఇండ్లు కేటాయిస్తా అన్నాడు, డబల్ బెడ్రూము కేసీఆర్ ఉన్నప్పుడు ఉండే, ఇప్పుడు ఈయన గిన్నె ఇస్తా అన్నాడు, ఎవరికి రాలే ఇప్పటిదాకా.
ఆ. ఉమ్. మరి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాము అని అంటాడు ఆయన.
అంటుండు కానీ ఏడ శాంక్షన్ చేస్తుండే, ఎవరికి ఇచ్చిండు ఇప్పటిదాకా?
అంతేనా? 2500
2500 ఎక్కడే 2500 కాదు, 100 డేస్లో 4000 పింఛన్ చేస్తా అన్నాడు.
మహిళలకు ఇస్తా అన్నాడు. ఉమ్.
ఇప్పటిదాకా ఒక్క రూపాయి కింద పెంచకపోయా. ఆ 2016 వస్తున్నాయి పింఛను.
ఉమ్.
వికలాంగులకు 4016 వస్తున్నాయి అంతే.
ఉమ్. 6000 చేస్తా అన్నాడు వాళ్ళకి.
అదే పింఛన్ 6000 చేస్తాను, అది గిన రావడం లేదు, అది లేదు.
ఈ తులం బంగారం ముచ్చటేడు ఆయన. తులం బంగారం కూడా. ఆ.
ఇది
గ్యాస్ 500కు వస్తుందా?
అది మాకు ఇంకా 50 రూపాయలు ఎక్కువనే పెట్టి గ్యాస్ తీసుకుంటున్నాము. తీసుకున్న తర్వాత బ్యాంక్లో పడితే డిపాజిట్ అంటుండే, అవి 25%కి వస్తున్నాయి, 75%కి వస్తాయి లేవు, వస్తలేవు.
వస్తలేవా? ఈ ఫ్రీ బస్ ఎట్లుంది?
ఫ్రీ బస్సు ఆడోళ్ళకే కేటాయించింది, మాకెక్కడిది? మేము పైసలు పెట్టి నిలబడిపోవాలి.
ఉమ్. ఉమ్.
మంచి పని చేసి పెట్టిండు అదొకటి.
ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి 6000 మిగులుతానాడు అదే.
ఏడే 6000 లేవు, 2000 చక్కగా లేవు, మాకే చక్కగా వస్తలేవు. ఆ 2016 కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చేది, ఇప్పుడు దాంట్లోకైనా ఒక 6 రూపాయలు తగ్గించేస్తారు మాకు చిల్లర లేక.
ఉమ్. ఆహా. పింఛన్లు 6 రూపాయలు పోతాయి, సన్న బియ్యం అని నూకలు ఇస్తారు.
2010 రూపాయలు ఇస్తారు, నూకలు ఇస్తారు.
ఏంది ఏంది కథ? ఇట్లా ఇట్లా అయితే ఎట్లానే మళ్ళీ గెలుస్తాడా?
కాంగ్రెస్ పరిపాలన అంటేనే అట్లా. మళ్ళా మేము వేస్తే మాకే నోట్లో మడ పెట్టుకోవాల్సి వస్తుంది బిడ్డ.
ఆ. ఎందుకు అంత పెద్ద మాట అంటున్నావు ఏంది? ఆ?
వరస్ట్ కాంగ్రెస్ పరిపాలన వరస్ట్.
ఉమ్.
ఈసారి అయితే అనుకుంటున్నాము, నేను ముస్లిం సోదరుని అయినా కానీ ఈసారి బీజేపీ గుద్దుదాం అనుకుంటున్నాను అంతే.
ఉమ్. అంతేనా? ఎందుకట్లా?
చిరాకు లేచిపోయింది, ఇక పార్టీలు అంటేనే చిరాకు అయిపోయింది.
ఉమ్.
బీజేపీ అయినా ఇంత అంత వర్కౌట్ చేస్తుందేమో అనిపిస్తుంది.
అనిపిస్తుందా నీకు?
సరే, మొత్తానికైతే రేవంత్ ఫీడ్బ్యాక్ ఏమి ఇస్తావు?
అర్థం కాలే నాకు.
అంటే రేవంత్ రెడ్డి పరిపాలన మీద ఏం మాట్లాడతావు ఫైనల్గా?
ఫైనల్గా అంటే ఆయన పరిపాలన బాగాలేదు. ఏదైనా చేసేది ఉంటే మనం మాట ఇచ్చినాం 100 డేస్లో నేను 6 వర్కులు 5 వర్కులు చేసి చూపిస్తా అన్నాడు.
నువ్వు ఇది ఒక మాట, నిన్ననే ఒక మీటింగ్లో ఏమన్నాడు అంటే, నన్ను శత్రువులు కూడా మాట అనుకుంటా నేను ఒప్పుకున్న ప్రతి ఒక్కటి 100కు 100% చేస్తాను అంటుండ ఆయన.
మాకు స్థలం ఉన్న ఇండ్లకి డబ్బులు ఇస్తా అన్నాడు. ఆ డబ్బులు ఇప్పటిదాకా ఎవరిని సాక్ష్యం అయింది, ఎవరిని సాక్ష్యం కాలేదు. మేము కింద అప్లికేషన్ పెట్టినాం. రేషన్ కార్డులు ఇస్తా అన్నాడు, రేషన్ కార్డుల గురించి అప్లికేషన్ పెట్టినాం, అవి రావడం లేదు.
అప్లికేషన్ల వరకే.
అప్లికేషన్ల వరకే, అప్లికేషను ఎలక్షన్ల మూమెంట్ రాగానే అప్లికేషన్లు ఫిక్స్ అవుతున్నాయి. ఆ తర్వాత ఓటు పడంగా
రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు ఇంకా.
అయిపోయాయి. ఏది ఎక్కడ రేషన్ కార్డు లేదు, ఏం లేదు. ఒక ఫ్రీ బస్ వేసేసిండు, అది గిన్న మేము పైసలు ఇచ్చి నిలబడిపోవాలి. జెంట్స్ అయితే లేడీస్ కూకొని పోతారు. వాళ్ళ పరిపాలన ఇచ్చేసిండు ఆడవాళ్ళకి. అట్లా
వాళ్ళన్నా సంతోషంగా ఉన్నారా?
వాళ్ళకి సంతోషం అంటే ఏం సంతోషం అంటే ఒక బస్ టికెట్ ఒకటి ఫ్రీ చేస్తే అయిపోయానా?
స్కూటీలు ఇస్తారన్నారు కదా.
2500 ఇస్తా అన్నాడు వాళ్ళకు. మొన్న పేపర్ డిక్లేర్ చేసిండు. చేసి ఇప్పటిదాకా ఎవరికి ఒక కొత్త పింఛన్ రాకపోయి ఇప్పటిదాకా
ఆడపిల్లలకి చదువుకునేటోళ్ళు స్కూటీలేనాగా
ఇచ్చిండుగా, ఇచ్చిండు, 100 ఇచ్చిండు.
ఇచ్చిండా?
ఇలా ఎట్లా ఎవరికి ఏం లేదు, స్కూటీ లేదు, సైకిల్ లేదు.
అంతేనా?
ఆ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అన్న సైకిల్ ఇచ్చాడు. అంతకంటే ఘోరం పరిపాలన.
Okay.
Okay, thank you.